తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులు ఎవరైతే ఇంకానైతే తీసుకోలేదో వారికి జూన్ నెల పెన్షన్లు కలుపుకొని ఈ జూలై నెల పెన్షన్లలో విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సర్దుబాటు అనేది చేయనుందంట. ఇక లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా ఎవరైతే గత 2 నెలల నుంచి 3 నెలల నుంచి నెల నుంచి ఎవరైతే పెన్షన్ డబ్బులు తీసుకోలేదో వారికి లబ్ధి చేకూర్చే విధంగా, వారికి మంచి చేకూర్చే విధంగా వారికి సంబంధించిన నిధులను, వారికి సంబంధించిన డబ్బులను మళ్ళీ తిరిగి వేయాలని మనకి మన రాష్ట్ర ప్రభుత్వం జూలై నెలలో పెన్షన్లలో కలుపుకొని ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఆ లిస్ట్లో మీ జిల్లాల పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? అదేవిధంగా మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధి చేకూర్చే విధంగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో కొత్త పెన్షన్లు ఏవైతే 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయలు ఈ డబ్బుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మనకి దాదాపు ఈ డబ్బుల కింద మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ రెండు కొత్త పథకాలు ఇటు చూసుకున్నట్లయితే మహిళలకు 2500 రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం నిధుల సర్దుబాటు కోసం ఆర్థిక శాఖను నిధులను సర్దుబాటు చేయాలని కూడా వెల్లడించడం అయితే జరిగిందంట. ఇక దీనికోసం మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. సో వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని సగంలోనే ఆపేయకుండా ఖచ్చితంగా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో ఇక నిజమైన అర్హతలు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వం 4016 రూపాయల, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు సర్దుబాటు చేసేందుకు కొత్త అర్హతలకు సంబంధించిన కొత్త అర్హుల జాబితా అనేది ఇక్కడ రిలీజ్ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీనికోసమే గాను మనకి రాష్ట్ర ప్రభుత్వ రకమైన ఖాతాలని రద్దు చేయడంతో పాటుగా నిజమైన అనర్హతలు కలిగి ఉన్నటువంటి ఖాతాని మొత్తం రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయనుంది. ఇక నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇటు మహిళలకు సంబంధించిన మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇటు 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త పెన్షన్ల పథకం కింద ఈ కొత్త మార్గదర్శకాలు అనేది రిలీజ్ చేస్తామని త్వరలో ఈ తెలపడం అయితే జరిగింది. ఇక దాదాపు ఆగస్టు నెల చివరి వారం లేదంటే సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మనకైతే కొత్త అర్హుల జాబితా అనేది రిలీజ్ చేస్తారంట. దీని తర్వాత వచ్చేసి మనకి ఎవరైతే అర్హత లిస్టులో ఎవరైతే అర్హతల పేర్లు ఉంటాయో వారికి మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులను అందజేస్తామని, వారి ఖాతాలలో జమ చేస్తామని ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. ఇక ఇది ఇలా ఉండగా ఖచ్చితంగా వీరి బ్యాంక్ ఖాతాకి, ఎవరి బ్యాంక్ ఖాతాకి అయితే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేవి చేయించుకొని ఉంటారో ఇక వారి ఖాతాలలో మాత్రమే, ఈ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే మనకి ఈ డబ్బులను తొందరగా జమ చేస్తామని ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.